ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణు కమలవాసనే విశ్వమాతః క్షీరోదయే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామ వైశిష్టం గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో మనం చేసే ప్రతి పని ఏదో ఒక ప్రేరణ ఉంటుంది. అది భౌతికమైంది కావచ్చు, బాహ్యమైంది కావచ్చు, అంతరంగికమైంది కావచ్చు. ప్రేరణ వల్ల సంకల్పాలు కలుగుతుంది, సంకల్పం వల్ల క్రియ జరుగుతుంది, దానివల్ల కార్యం పూర్తవుతుంది. అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకమవుతాయి. ఆకలి ప్రేరణ, ఆహారం తీసుకోవడం పని, ఆకలి తీరడం కార్యం. దాహం ప్రేరణ, నీటిని త్రాగడం పని, దాహం తీరడం కార్యం. మనం మలమూత్రాలను విసర్జించడానికి కూడా ప్రేరణ ఉంటుంది. ప్రేరణలు మనం ఎలా విశ్లేషించినా వాటికి కారణం భగవతే. ఏమాత్రం చదువులేని థామస్ అల్వా ఎడిసన్ రెండు వందలకు పైగా పరికరాలు కనిపెట్టాడు. అంతరంగికమైన ఆ ప్రేరణ అతనికి ఎందుకు కలిగింది? అది దైవ సంకల్పం. మన బుద్ధి, స్మృతి, ఆలోచన, ప్రజ్ఞావని అభౌతికమైన దైవీ శక్తులు. అహంకారంతో మనం వాటిని మనం సొంతం అనుకుంటాం, గర్విస్తాం. ఇవేమీ మన చెప్పు చేతుల్లో ఉండవు. భగవంతుడు మన చేత ఏ పని చేయొచ్చు అనుకుంటాడో ఆ పని చేస్తాం. మనం చేసే చెడు పనులు కూడా భగవంతుడి పేరు కూడా. అలా అయితే నేరస్తులను శిక్షించే వ్యవస్థ అక్కర్లేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. పూర్వజన్మకృతం తద్దైవమితి కథ్యతే. మన పూర్వజన్మలో చేసిన కర్మలే దైవం అని చెప్పబడుతుంది. వాసనారూపములైన వాటి ప్రభావాలే ప్రేరణలు. కానీ మానవులకు మంచి చెడ్డలను విశ్లేషించే వివేకం ఉంది. అందువలన పాపపుణ్యాల ఫలాలు సంక్రమిస్తాయి. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు పొందుతాం, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు పొందుతాం. మంచి పనులు చేయటం వల్ల పూర్వజన్మలను సంక్రమించిన చెడు వాసనలు నశిస్తాయి. అందువల్ల మంచి పనులు చేయటం అలవాటు చేసుకోవాలి. దైవభక్తి, ఆధ్యాత్మిక జ్ఞానం మనం మంచి మార్గం వైపు మళ్లించి నడిపిస్తాయి. జ్ఞానదాయై బుద్ధిదాయై సర్వదాయై నమో నమః. హరిభక్తి ప్రధాన్యై ముక్తిదాయై నమో నమః అని శ్రీ లక్ష్మీ స్తవంలో ఉందంటే జ్ఞానాన్ని ప్రసాదించేది, బుద్ధిని ప్రసాదించేది, లౌకికమైన సర్వసంపదను ప్రసాదించేది, హరిభక్తిని ప్రసాదించేది, తద్వారా ముక్తిని కలిగించేది లక్ష్మీమాత. శ్రీ వైష్ణవ సిద్ధాంతంలో అంటే విశిష్టాద్వైత సిద్ధాంతంలో భగవంతుడైన హరికి చే భక్తులకు మోక్షం ఇప్పించగల పురుషకారములు శ్రీ భూ నీలాదేవి పన్నెండు ఆళ్వార్. వీరిలో లక్ష్మీదేవి ప్రథమ పురుష పురుషకారం. ఎందుకంటే ఈమె విష్ణు పదం కిం ప్రథమ కింకరి మహా వరమహాలక్ష్మి స్తుతిలో త్వం మాతా సర్వలోకానా దేవదేవో హరిః పిత త్వయి తత్ విష్ణునా జామ జగద్వ్యాప్తం చరాచరం అని ఉంది. అంటే లక్ష్మీమాత సర్వలోకాలకు నీవు తల్లివి, దేవదేవుడైన మహావిష్ణువు తండ్రి, చరాచరమైన జగత్తంతా ఈ ఇరువురు వ్యాపించి ఉన్నారని అర్థం. దేవేంద్రకృత లక్ష్మీ స్తోత్రంలో యయా వినా జగత్సర్వం భస్మీభూతమపారకం సారకం జీవన్మృతం చ విస్మంచ సస్వసర్వం యయా వినా అని ఉంది. అంటే ఏ తల్లి లేకపోతే ఈ లోకమంతా కాలిన బూడిద వలె అసారమవుతుందో, సమస్త ప్రాణంలో జీవించి కూడా మృతప్రాయములవుతాయో ఆ తల్లికి నమస్కరిస్తున్నానని అర్థం. ఇటువంటి లక్ష్మీ సహస్రనామను భక్తి పారాయణతో చేస్తే సర్వశుభాలు కలుగుతాయి. లక్ష్మీ భూషయతే రూపం, లక్ష్మీ భూషయతే కులం, లక్ష్మీ భూషయతే విద్యాం, సర్వలక్ష్మీ విశేష్యతే. రూపాన్ని అలంకరించేది, కులాన్ని అలంకరించేది, విద్యను అలంకరించేది లక్ష్మీమాత. అందరూ దేవతల్లో గొప్పది లక్ష్మీమాత. అందువలన ఈ నామాలు అనుసంధానం చేసుకున్నాం. బ్రహ్మాండ పురాణగతమైన శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం బహుప్రఖ్యాతం. లక్ష్మీదేవి ఆరాధనలో ఈ నామం విశేషంగా ఉపయోగించబడుతుంది. అర్చన చేయు నామముల అర్థము గ్రహించేయటం వలన మూర్తితత్వం తెలిసి విశేష ఫలము కలుగును. స్వస్తి. జయ శ్రీరామ్.